మా సారు చేపలు పట్టుకొచ్చిండు సాయంత్రం. సాల్ట్ వేసి చేపలు కడుక్కోవాలి ఫస్ట్. చేపల పులుసుకు చింతపండు నానేసుకోవాలి ఫస్ట్. కారప్పొడి వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, నీచు కూర కాబట్టి స్మెల్ రాకుండా ఉంటుంది. కారపొడి వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం మంచిగా మిక్సీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చింతపులుపు నానేలోపు లెమన్ పిండుకోవాలి. ముక్కకు మంచిగా పట్టుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఉల్లిగడ్డ కాల్చుకోవాలి, చేపల పులుసులకి టేస్ట్ బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని చేపల పులుసులకి ఫస్ట్ జీలకర్ర జీలకర్ర వేడి చేసుకోవాలి. దాని తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే పేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం మామూలుగా వేడి చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నల్లగా అయితే కూడా టేస్ట్ బాగుంటుంది. సరిపోతాయి వేడి, పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులతోనే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. వేయించుకోవాలి మెంతులు కూడా ఎర్రగా వేయించుకొని సిమ్ములో పెట్టుకొని మెంతులు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత జీలకర్ర, మెంతులు, ధనియాలు మూడు మిక్సీ పట్టుకోవాలి. బాండి పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వేడయ్యేలోపు ధనియాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ ఆనియన్ కూడా వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి. రెండు టమాటాలు మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్లో టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ మనము ధనియాలు మెంతుల పేస్ట్ వేసుకున్నా కానీ మెంతి కట్టలు కంపల్సరీ. మెంతులు మనం ఉల్లిగడ్డ పేస్ట్లో వేసుకున్నాము, అయినా కానీ మళ్ళీ మెంతి కర్రీ, మెంతి కూర ఇందులో వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి ఫస్ట్. పసుపు వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పులుసు మరిగేటప్పుడు వేసుకోవాలి, కొంచెం ఎప్పుడు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. చేపల పులుసులోకి చింతపండు పులుసు పిసుక్కోవాలి ఫస్ట్ మంచిగా. మంచిగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఈ పులుసు అందులో పోసుకోవాలి. చింతపులుపు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, పులుసు మంచిగా ఉంటుంది. నాకు ఎందుకో కారం తక్కువైనట్టు అనిపిస్తుంది, ఇంకా కొంచెం కారం వేసుకుందాము. చేపల పులుసు మరగాలి. చేపల పులుసు మరిగిన తర్వాత మనం చేపలు వేసుకుందాం. చింతపండు పులుసు మరగాలి ఫస్ట్. పులుసు మరిగిందేమో చూద్దాం. పులుసు మరుగుతుంది. చేపలు వేసుకుందాము.
పేస్ట్ వేసుకోవాలి, ఆనియన్ పేస్ట్. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. పులుసు దగ్గర పడింది. వేడి వేడి చేపల పులుసు రెడీ.